కృష్ణా జిల్లా మోమండలంలోని పెదముత్తేవి గ్రామం. ఇక్కడ శ్రీ కృష్ణాశ్రమం అనే పేరుతో శ్రీ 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 సీతారామచంద్ర గురుదేవులు స్థాపించిన ప్రదేశం ఇది. ప్రారంభంలో ఐదు వేల సంవత్సరాల క్రితం వేదవ్యాస మహర్షి ఇక్కడ తపస్సు చేశారు. ఆ తపః ఫలితంగా లక్ష్మీపతి స్వామి అని వెలిశాడు ఆయన. కాలగర్భంలో ఆయన భూగర్భంలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సుమారు పదహారు వందల పదహారవ శతాబ్దంలో మా వంశ మూల పురుషులైన పేరమరాజు గారు అనే పెరుమాళయ్య గారికి గ్రామ మధ్యంలో దొరికారు. ఆయన దొరికిన ప్రదేశం ఈనాటికి కూడా పేరమరాజు చెరువు అనే పేరుతో ప్రసిద్ధిగా ఉంది. అక్కడ ఆలయంలో కార్యక్రమాలు నిత్యం పూజలు, పారాయణలు, ప్రతి ఏకాదశికి సమష్టి విష్ణు సహస్రనామ, లక్ష్మీ లలితా సహస్రనామాలు పారాయణం. ఇక్కడ అక్కడ ఆలయంలో ప్రతి శనివారము కూడా చిన్నపిల్లలకి సుమతి శతకము, వేమన శతకము, భాస్కర శతకము మొదలైన పద్యాలు చెప్పటం, పిల్లల చేత చెప్పించి వాళ్ళకి ప్రసాదం పెట్టి పంపించటం. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం, ప్రతి శుక్రవారం సంకీర్తన, పౌళింపు సేవ ఇత్యాది కార్యక్రమాలు ఉంటాయి. ఇవన్నిటిలో కూడా వారి సీతారామచంద్రుల వారు, లక్ష్మణచంద్రుల వారు, సీతారామ గురుదేవులు వారి ప్రధానమైన ఆశయాలు ప్రతిబింబిస్తూ ఉంటాయి. నైతిక ప్రవర్తన, నామ సంకీర్తన, అన్న సమారాధన, ఈ మూడు ప్రధానమైన కార్యక్రమాలు. ఈ మూడిటి ప్రధాన కార్యక్రమాలకి వైకుంఠనాథాలయము, లక్ష్మీపతి స్వామి ఆలయము, లక్ష్మీపతి స్వామి సంస్థోన్నత విద్యాలయము మూడు కూడా ఒక త్రిభుజాకారంగా ఉండి కార్యక్రమాలకి వారి అనుగుణాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతూ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. వాసుదేవ వాసుదేవ వాసుదేవ.
కృష్ణాశ్రమం పచ్చని వాతావరణం మధ్యలో ఉంది. చుట్టూ పచ్చని చెట్లు, మధ్యలో శ్రీకృష్ణాశ్రమం, ప్రశాంతమైన వాతావరణం. ప్రతినిత్యం హరే రామ హరే కృష్ణ భజనలు, హనుమాన్ చాలీసా మొదలగు కార్యక్రమాలు నిత్యం జరుగుతున్నవి. ఆశ్రమంలోకి ప్రవేశ ద్వారం పక్కనే ఆంజనేయ స్వామి వారిని చూడవచ్చు. ప్రతినిత్యం అక్కడ భజనలు జరుగుతున్నవి. ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి చాలామంది వస్తున్నారు భక్తులు. స్వామివారిని అప్పాలతో అలంకరించి ఉన్నారు. దర్శించుకుందాం. ఆశ్రమం ప్రశాంతమైన వాతావరణంలో భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. శ్రీకృష్ణాశ్రమం పెదముత్తేవి. సుమారు ముప్పై సంవత్సరాల క్రితం ఈ ఆశ్రమంలో యజ్ఞాలు జరిగినాయి. ఆ యజ్ఞాల తర్వాత ఒకేసారి లక్ష మంది భోజనాలు చేశారు ఇక్కడ. ముఖ్యంగా ఈ ఆశ్రమంలో గో సంపద చాలా ఎక్కువగా ఉంది. గోవుల్ని పోషించడానికి గో సంరక్షకులు ఉన్నారు. కొన్ని వందల ఆవుల్ని ఇక్కడ చూడవచ్చు మనం. శ్రీకృష్ణాశ్రమం అంటేనే గోవులకి పెట్టింది పేరు. ప్రశాంతమైన వాతావరణం. ఈ కృష్ణాశ్రమానికి వంద సంవత్సరాల పైన చరిత్ర ఉందని చెప్పేసి స్థానికులు చెబుతున్నారు. ఈ కృష్ణాశ్రమంలో నిత్యం అన్నదానం జరుగుతున్నది. ఉదయం అల్పాహారంతో మొదలై మధ్యాహ్నం పన్నెండున్నరకు భోజనం, మరలా రాత్రికి భోజనం. ప్రతినిత్యం ఇక్కడ ఐదు వందల మంది పైనే భోజనాలు చేస్తున్నారు. రుచికరమైన వంటకాలని ఆశ్రమవాసులే వండి పెడుతున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో అందరూ కలిసి చక్కగా భోజనాలు చేస్తున్నారు. ఈ ఆశ్రమంలో సమానత్వానికి పెట్టింది పేరు. ఈ ఆశ్రమంలో కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి పక్క పక్కనే కూర్చుని భోజనాలు చేస్తున్నారు.
ఈ ఆశ్రమానికి రావడానికి మచిలీపట్నం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు దూరంలో ఉంది. విజయవాడ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయవాడ నుంచి మూడు మూడు పి బస్సు వస్తుంది. అలాగే అవనిగడ్డ బస్ ఎక్కి మొవ్వలో దిగి మొవ్వ నుంచి కూడా రావచ్చు. శ్రీకృష్ణాశ్రమంలో ముఖ్యంగా ప్రశాంతమైన వాతావరణం. శ్రీశైలంలోని ఇష్టకామేశ్వరి అమ్మవారి గురించి మొదట శ్లోకం చెప్పినది ఈ పీఠంలోని స్వామీజీ గారు. ఇష్టకామేశ్వర స్తుతి. శ్రీ లక్ష్మణ యతీంద్రులు గారు అమ్మవారిని చూసిన వెంటనే స్తుతి శ్లోకాన్ని చదివినారు. శ్రీకృష్ణాశ్రమం పెదముత్తేవి.